Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై పీస్ బిరియాని ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. చాలా టేస్టీగా, చాలా సింపుల్గా, ఎక్కువ కష్టపడకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని దాంట్లో మూడు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే దీంట్లోకి రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. దీంట్లో పచ్చి వాసన అంతా పోయిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసేసుకోవాలి. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను నేను. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము చికెన్ని. దీంట్లోకి ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా వదిలేద్దాము. దాంట్లో నుంచి వాటర్ అంతా రిలీజ్ అయిపోతుంది. ఈ వాటర్ అంతా కూడా మళ్ళీ ఎగిరిపోయేంత వరకు బాగా ఉడికించుకోండి. మూత పెట్టి అలా వదిలేయకండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా మనకు వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. చికెన్ కూడా బాగా కుక్ అవుతుంది. ఎక్స్ట్రా వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీంట్లోకి ధనియాల పొడి, గరం మసాలా, మిరియాల పొడి, కారాన్ని మీ స్పైసీనెస్కి తగినట్లుగా యాడ్ చేసుకోండి. అలాగే ఒక గుప్పడు కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మామూలుగా అయితే బిర్యానీలో మనము కరివేపాకును యాడ్ చేయము, కానీ ఈ ఫ్రై పీస్ బిర్యానీకి కరివేపాకును యాడ్ చేస్తే బాగుంటుంది ఫ్లేవరు. దీన్ని పక్క స్టవ్కి కన్వర్ట్ చేసేసాను. ఇంకొక కడాయి, మందపాటి గిన్నె లేదంటే ఈ విధంగా మట్టి పాత్ర ఏమున్నా కూడా పెట్టుకోండి. పక్కన స్టవ్ మీద మనకు లో ఫ్లేమ్లో చికెన్ అనేది ఫ్రై అవుతూ ఉంటుంది. దీంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని బిర్యానీ మసాలా దినుసులు, పచ్చిమిరపకాయ, ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ని యాడ్ చేసుకున్నాను. ఉల్లిపాయలంతా మనకు బాగా మగ్గిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనాను కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక టమోటాను కూడా యాడ్ చేసుకోండి సన్నగా కట్ చేసుకొని. ఉప్పు, అలాగే బిర్యానీ మసాలా, ధనియాల పొడిని యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మీ దగ్గర బిర్యానీ మసాలా లేకపోతే ఒక స్పూన్ గరం మసాలానైనా యాడ్ చేసుకోవచ్చు.
టమోటా అంతా మనకు బాగా మెత్తగా మగ్గేంత వరకు మగ్గించుకోండి. ఆ తర్వాత దీంట్లోకి వాటర్ యాడ్ చేసేసుకోండి. నేను ఏ కప్పుతో అయితే బియ్యాన్ని పెట్టుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు బియ్యానికి రెండు కప్పుల వాటర్ లెక్కన యాడ్ చేసుకున్నాను. మూత పెట్టేసుకొని ఎసురుని బాగా మసలనివ్వాలి. చూసారు కదా, చికెన్ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకునేద్దాము. మనకు వాటర్ అనేది బాగా బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి బియ్యాన్ని యాడ్ చేసేసుకుందాము. ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి ఉంచుకున్నారంటే మనకు బాగుంటుంది. నేను నార్మల్ రైస్తో చేస్తున్నాను, మీకు కావాలంటే బాస్మతి రైస్తో అయినా సరే చేసుకోవచ్చు. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని సాల్ట్ ఏమన్నా తక్కువ ఉందేమో చెక్ చేసుకొని మూత పెట్టేసుకొని వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, వాటర్ అంతా ఈ విధంగా డ్రై అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఆ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా చికెన్, దాన్ని పైనుంచి యాడ్ చేసేసుకోండి. పైనుంచి కొంచెం కొత్తిమీర పుదీనాని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. మూత పెట్టేసుకొని దోశ పెనం మీద దమ్ చేసుకోవడానికి పెట్టేశాను. అలాగే పైనుంచి బరువును పెట్టాను, ఆవిరి బయట పోకుండా. Twenty to twenty five minutes అలా వదిలేసాను. లో టు మీడియం ఫ్లేమ్లో ఫస్ట్ కాసేపు ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టాను. ఆ తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ దాకా మనకు మంట ఆ పెనానికి తగిలేలాగా పెట్టి ఉంచుకున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసి ఆ తర్వాత ఓపెన్ చేశారంటే మనం పర్ఫెక్ట్గా ఫ్రై పీస్ బిర్యానీ రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. చేసుకోవడం కూడా చాలా ఈజీ. బయటే తినాల్సిన అవసరం లేదు ఇలాంటి బిర్యానీలంతా. మనం ఇంట్లో కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See in the next video. Take care. Bye.